ఈ డిజిటల్ ఎరాలో ఇదే ప్రాబ్లమ్స్ అయిపోయాయి.
అవునండి.
అసలు ఎందుకు భార్యాభర్తలు ఒకసారి కూర్చున్నారు, పక్క పక్కనే కూర్చుంటారు, పక్కన కూర్చున్న ఎవరి సెల్ వాళ్ళు చూసుకుంటూ కూర్చుంటారు అంతే.
హ్మ్. హ్మ్.
ఎవరి సెల్ మాట్లాడడం ఉండదు. ఎంత గంట 2 గంటలు కూర్చోనండి, కూర్చోగానే సెల్ ఫోన్ తీస్తారు, మొబైల్ కొట్టుకుంటారు, చూసుకుంటుంటారు, వాళ్ళకి కావాల్సినవి చూసుకుంటుంటారు.
హ్మ్. హ్మ్.
ఏది రిలేషన్ కదా, ఎప్పుడు మాట్లాడు చక్కగా ఓ హగ్ చేసుకోవడం, చూసి మాట్లాడడం ఎక్కడుంది డిజిటల్ ఎరాలో మాత్రం మొబైల్ అనేది చాలా ఇద్దరి మధ్య పక్క పక్కన ఉన్నా సరే పెద్ద దూరం తీసుకొస్తుంది.
హ్మ్. హ్మ్.
అంచేత ఇంట్లో ఉన్నప్పుడు ఏదో అత్యవసరం తప్ప మొబైల్ ఫోన్స్ వాళ్ళు తెరవకూడదు, అలా ఉండాలి.
అంటే
ఇంకోటి ఇప్పుడు ఏంటంటే ఈ సాఫ్ట్వేర్ వచ్చేసిన తర్వాత చాలా ఎక్కువ ఇద్దరు అది work from home, work from home పెట్టే వల్ల ఇంకోటి అసలు వాళ్ళ ఆఫీస్ బెడ్రూమ్లోకి వస్తాయండి.
వర్క్ ఫ్రమ్ హోమ్ లాగా వచ్చిందండి. హ్మ్.
బెడ్రూమ్లోకి ఆఫీస్ రాకూడదు. ఆఫీసు శృంగార సామ్రాజ్యానికి అది వేదిక.
హ్మ్.
అంచేత బెడ్రూమ్లోకి ఎప్పుడు ఆఫీస్ కానీ ఆఫీస్ వ్యవహారాలు కానీ రాకూడదు. ఇప్పుడు జరుగుతుంది అది. అంతే.